అందరికీ నమస్కారం అండి. ఈరోజు కార్తీక పురాణంలో 24వ అధ్యాయం గురించి తెలుసుకుందాం. అది ద్వాదశి పారాయణం గురించి తెలుసుకుందాం. ఓ అగస్త్య, కార్తీక వ్రతం మీద ఆసక్తి బుద్ధి ఎవరికి ఉంటుందో వానికి కార్తీక మాసమంతా వ్రతం ఆచరించిన ఫలితం హరిబోధుని ద్వాదశి వల్ల కలుగుతుంది. సకల తీర్థ స్నానాల వల్ల ఎంత ఫలం కలుగుతుందో అంత ఫలం ద్వాదశి వ్రతం వల్ల కలుగుతుంది. అన్ని రకాల యజ్ఞాలు చేయటం వల్ల ఎంత ఫలితం ఉంటుందో అంత ఫలితం హరిబోధిని ద్వాదశి వల్ల కలుగుతుంది. గోవిందుని మీద భక్తితో ఏకాదశి చేస్తే ఎంత ఫలితం వస్తుందో అంతకంటే ఎక్కువ ఫలితం విష్ణు వల్ల ద్వాదశి వల్ల కలుగుతుంది. ద్వాదశి నాడు చేసిన పుణ్యం కోటి మండుగుల వల్ల హెచ్చవుతుంది. కొంచెం ద్వాదశి ఉన్నా దానిని విడవక పారాయణం చేయాలి. పారాయణ దినాన ద్వాదశి గడియలు వదలకూడదు. అగస్త్య మునీంద్ర, పూర్వం మహాభక్తుడైన అంబీరషుడనే రాజు ద్వాదశి పారాయణం విడవకుండా చేసేవాడు. అంబీరష మహారాజు అప్పుడే ఏకాదశి నాడు ఉపవసించి మర్నాడు మిగులు ద్వాదశి నాడు పారాయణం చేస్తుండగా దుర్వాసుడు వచ్చి ఆతిథ్యాన్ని కోరాడు. అప్పుడు అంబీరషుడు, స్వామి, ద్వాదశి పారాయణ ఎక్కువ ఫలితాన్ని ఇస్తుంది కాబట్టి తొందరగా రండి అని ప్రార్థించాడు. దుర్వాసుడు ద్వాదశి గడియలు వెళ్లకుండా వస్తానని స్నానానికి వెళ్లి రాలేదు. ఆనాడు పారశోచితమైన ద్వాదశి గడియలు తక్కువగా ఉన్నాయి. అతిథిని విడిచిపెట్టి ముందుగా పారాయణం చేయటం ధర్మం కాదు. బ్రాహ్మణుడు అగ్నిశ్రుతుడు కాబట్టి ముందు భుజించినట్లయితే శాపం ఇస్తాడు. ద్వాదశి విడిచి పెడితే హరిభక్తి వదిలిపెట్టినట్టు అవుతుంది. ఏకాదశి నాడు ఉపసించి ద్వాదశి నాడు పారాయణం చేసినట్లయితే ఆ వ్రతం సార్థకమవుతుంది. వారు ఆ కాలం ఉల్లంఘిస్తే పాపం సంభవిస్తుంది. హరివాసరం పుణ్యప్రదం అవటం వల్ల దాన్ని విడిచిపెట్టకూడదు. దానిని విడిచిపెట్టితే ప్రాయశ్చిత్తం లేదు అనుకుంటూ వేదవేత్తాలైన బ్రాహ్మలతో, ఓ ద్విజోత్తములారా, దుర్వాసులు వారింకా రాలేదు. ద్వాదశి గడియలు గడిచిపోయేటట్లున్నాయి. బ్రాహ్మణి కంటే ముందు భుజించడం శ్రేష్టమో ద్వాదశి పారాయణం అతిక్రమించడం శ్రేష్టమో నాకు బోధపడటం లేదు. దీనికి తగిన ఏర్పాటు చేయండి అని అంగిరషుని అడిగాడు. ధర్మరాజులై బ్రాహ్మణుడు ఏది మేలో ఏది కీడో బాగుగా యోచించి, రాజా, ద్వాదశికి భోక్తడికి అతిథికి బ్రాహ్మణుడికి అన్ని భూతాలకు పరమేశ్వరుడు అగ్ని రూపంలో గూడుగా ఉన్నాడు. ఆకలిగా ఉన్నవాడు ప్రాణవాయువు అనుగ్రహం వల్ల జఠరాన్ని మండుతూ ఉన్నప్పుడు నాలుగు తెగలైన అన్నములను భుజిస్తున్నాడు. అగ్ని ఉంటేనే ఆకలి పుడుతుంది. జఠరాగ్ని ప్రాణవాయువు వల్ల ప్రేరితమైనప్పుడు ఆకలి దప్పులు ఏర్పడతాయి. అందుచేత ప్రాణహితమైన అగ్ని సకల దేవతల చేత పూజించబడుతుంది.
అగ్నిభూతాల్లోనూ ఉంది. కాబట్టి అన్నీ తప్పకుండా అర్పించాలి. ఇంటికి వచ్చిన అతిథి చండాలనైనప్పటికీ వాడిని విడిచిపెట్టి భుజించకూడదు. అట్లు చేయటం వల్ల అతిథిని అనుమానించడం కీడు మూలమవుతుంది. ఒకవేళ దుర్వాసనుడు కోపించలేక పోయినప్పటికీ అతని కంటే ముందు భుజించడం న్యాయం కాదు. దుర్వాసుడు సమయానికి వస్తానని చెప్పి వెళ్ళి రాకపోవటం వల్ల తప్పు అతనిది అవుతుంది. ద్వాదశి పారాయణ చేయకపోతే హరిభక్తి లేనట్లవుతుంది. పారాయణ చేస్తే దుర్వాసుడు తప్పక శపిస్తాడు. ఇది శ్రీ స్కందపురాణాంతర్గత కార్తీక మహత్యం యందలి 24వ అధ్యాయం సంపూర్ణ. ఎలా ఉంది ఫ్రెండ్స్? ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఇంకా మంచి మంచి వీడియోస్ ఇస్తాను. Thank you friends.